Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజ్యాంగం భారతీయులందరికీ పవిత్ర గ్రంథం. తులసి రెడ్డి భారత రాజ్యాంగం భారతీయులందరికీ పవిత్ర గ్రంథమని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు. మంగళవారం కడప ప్రెస్ క్లబ్లో సంగటి మనోహర్ అధ్యక్షతన 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగం మనదన్నారు. రాజ్యాంగ పరిరక్షణ వేదిక కన్వీనర్ సంగటి మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్న తులసిరెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనబడే నాలుగు స్తంభాల మీద స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనబడే నాలుగు దూలాల మీద భారత రాజ్యాంగ సౌధం నిర్మించబడిందని, దీనిని పరిరక్షించి భావితరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉందని అన్నారు.
నవంబర్ 20 మోడీ గారు ప్రధాని అయిన తర్వాత 2015 నవంబర్ 19 మనం 1950 నుంచి జరుపుకుంటున్నాం. కాబట్టి దానికి ఒక నా అభిప్రాయము ఒకటి నిశ్చితార్థ.
ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు, అంటే భారత రాజ్యాంగ దినం, 75వ భారత రాజ్యాంగ దినం, వజ్రోత్సవ రాజ్యాంగ దినం. అంటే రిపబ్లిక్ డేకు దీనికి డిఫరెన్స్ ఏమంటే, రాజ్యాంగ దినం రోజున భారత రాజ్యాంగంని భారత రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. రిపబ్లిక్ డే నుండి అమల్లోకి వచ్చింది. 1949 నవంబర్ 26న ఇది ఆమోదించబడింది. భారత రాజ్యాంగము రాజ్యాంగ సభ చేత ఆమోదించబడింది. 1950 జనవరి 26న అంటే అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగము ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, అత్యుత్తమైనటువంటి రాజ్యాంగం. ప్రస్తుతము 448 ఆర్టికల్స్, 25 భాగాలు, 12 షెడ్యూళ్ళు, ఒక పీఠికతో మన రాజ్యాంగం ఉంది. ప్రధానంగా భారత రాజ్యాంగ సౌధం 4 స్తంభాల మీద, 5 దూలాల మీద నిర్మించబడింది. ఆ 4 స్తంభాలు: 1 ప్రజాస్వామ్యం, 2 లౌకికవాదం, 3 సామ్యవాదం, 4 గణతంత్ర రాజ్యం. అదేవిధంగా 4 దూలాలు న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం.
ఈ దూలాలు, ఈ స్తంభాలు పటిష్టంగా ఉన్నంత వరకే ఈ రాజ్యాంగ సౌధం పటిష్టంగా ఉంటుంది. ఈ రాజ్యాంగ సౌధంలో 143 కోట్ల మంది భారత ప్రజలు నివసిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ సౌధం బాగుండాలంటే ఈ స్తంభాలు, ఈ దూలాలు సురక్షితంగా ఉండాలి. కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత 143 కోట్ల మంది భారత ప్రజల మీద ఉంది. అందుకోసం రాజ్యాంగం యొక్క విలువలను, రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, రాజ్యాంగం యొక్క అవసరాన్ని, హక్కులను, బాధ్యతలను ప్రజలకు తెలియజెప్పేటందుకోసము ఈ యొక్క భారత రాజ్యాంగ దినం నవంబర్ 26న, రిపబ్లిక్ డే జనవరి 26న రిపబ్లిక్ డే జరుపుకుంటూ వస్తున్నాము. కాబట్టి ఈ యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించాలని చెప్పేసి ప్రతి భారతీయునికి, ప్రతి భారతీయ పౌరునికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.